హాయ్ అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి berakaya munakkaya curry అండి. సింపుల్గా టేస్టీగా అండ్ మసాలాలు ఏమీ లేకుండా వీడియో చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వారు ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని గ్యాస్ ఆన్ చేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అండి, పోపు దినుసులు వేసుకోండి.
పోపు దినుసులండి, కచ్చాపచ్చిగా దంచుకున్న చిన్నెల్లిపాయలు.
కచ్చాపచ్చిగా దంచుకున్న చిన్నెల్లిపాయ అండి ఒక గడ్డ వేసుకోండి. 1 కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. ఇవి లైట్ కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. ఈ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇందులోకి మునక్కాయ ముక్కలు వేసుకోండి. అలానే 1 కప్పున్నర టమాటాలు, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇలా కలిదిప్పుకున్నాం కదా, ఇప్పుడు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టుకోండి. 5 మినిట్స్ అయిందండి. మూత తీసి చూసారా, చక్కగా లైట్గా మగ్గిందనమాట. ఇలా మగ్గినప్పుడు ఇప్పుడు మనము బీరకాయలండి, బీరకాయలు 1 కప్పున్నర వేసుకోండి. ఇలా వేసుకొని కలిదిప్పుకోండి. ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి ఈ కర్రీ పెడితే పాలు పడతాయి. ఇలా కలిదిప్పుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టుకోండి. 5 మినిట్స్ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, చక్కగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్ అండి, ఈ కప్పుతో 1 కప్పు పాలు పోసుకొని 2 టేబుల్ స్పూన్ దాకా కారము, 2 స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. ఇందులోకి మనం మసాలాలు ఏమీ వేయటం లేదండి. మసాలాలు వేయకుండే అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేయండి. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఒక 5 మినిట్స్ మళ్ళా మీడియం ఫ్లేమ్ అయినా మగ్గనియండి. చూసారా, ముక్క పట్టుకొని చూస్తే పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులోకి కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా berakaya munakkaya curry అండి రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel.